Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి గత ప్రభుత్వం మీద మరి అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ ఇక వీళ్ళు మాటల యుద్ధం మొదలుపెట్టింది. ఇది మామూలు మాటలు కాదు, చాలా తీవ్రమైనటువంటి పదాజాలతో మరి మరొకసారి మరి అధికార పక్షం మొత్తం కూడా మరి ప్రతిపక్షం మీద విరుచుకుపడిందని చెప్పాలి. ఎందుకంటున్నానంటే మరి గత పాలకులు ఎవరైతే ఉన్నారో, గత ముఖ్యమంత్రి గారు అనేక సార్లు మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకునే దిశలో భాగంగా ఆయన అనేక సార్లు మాట్లాడి, ఆయన మాట్లాడిన దాంట్లో ప్రధానంగా మాట్లాడింది ఏంటంటే, నేను తెలంగాణ రాష్ట్రం వస్తే కాపలా కుక్కలా ఉంటా. ఆయన ఏమన్నాడు? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను కాపలా కుక్కలాగా ఉంటా, నీళ్ల విషయంలోనే కానీ నిధుల విషయంలోనే కానీ మరి అనేక తెలంగాణ వనరులను కాపాడుకోవడంలో మరి నేను ఒక కాపలాదారిగా ఉంటా అని చెప్పి ఆయన ఒక ఊత పదంలాగా వాడు. ఇది అనేక సభలలో చూసినాం మనం, అనేక సందర్భాలలో మాట్లాడాడు. ఇక ఈ మాటను మన రవంతన్న ముందలేసుకుంది. మన రవంతన్న ప్రభుత్వం మొత్తం కూడా ఇప్పుడు ఏమని అంటున్నదంటే, ఇటు కేసీఆర్ అయినా మరి కేటీఆర్ అయినా ఇద్దరు కూడా తండ్రి కొడుకులు, వీళ్ళు కాపలా కుక్కలు కారు, వేట కుక్కలు అని అంటారు. ఇక చూడండి మిత్రులారు, వీళ్ళు కాపలా కుక్కలు కారట, వేట కుక్కలట. కుక్కలనని సంబోధి సంబోధించడం అనేది నాకు కూడా చదవాలంటే కొంచెం బాధనే అవుతుంది. కానీ మరి వాళ్ళన్న మాటలు మనం అన్న మాటలు కాదు ఇవి. ఎందుకంటే ఆన్ రికార్డు చూపిస్తాం మనం వాళ్ళన్నటువంటి మాటలు. కాబట్టి మిత్రులారా, ఇవాళ రాజకీయాలు ఎట్లా అయిపోయినాయనంటే దూషణలలో కూడా కొంత అర్థం పర్థం ఉండాలి. ఈ దూషణల్లో మాట్లాడేటప్పుడు కూడా కొంత అర్థం పర్థం లేనటువంటి కొన్ని పదాజాలు. మరి గత ముఖ్యమంత్రి కూడా ఆయన అంటే ఆయన కంటే ఎక్కువ వీళ్ళు కూడా అట్లే మాట్లాడుతుర్రు. ఆయన కూడా ఏమంటే నీ తలకాయ తీసుకుంటా, నేను చెవు కోసుకుంటా, నేను మెడ కోసుకుంటా అని మాట్లాడేది గత ముఖ్యమంత్రి. ఇక ఈయన కూడా ఏమంటుండంటే, ఇక పాతాళానికి దొక్కుతా, పేగులు మెడలు వేసుకుంటా, బండకేసి కొడతా, ఇక ఈ లాగుల తొండలు ఇడుస్తా, ఇగో ఇటువంటి భాష మొదలుపెట్టిన తర్వాత మరి కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఒక పెద్ద గజ దొంగలుగా ఇక మరి ఆయన వర్ణిస్తుండే మిత్రులారు. ముఖ్యంగా కాపలా కుక్కలు కాదు వీళ్ళు, వీళ్ళు వేట కుక్కలు.
ఈ వే ఇప్పుడు వేట కుక్కలు అని అంటే ఏం చేస్తాయి? షికారు చేస్తాయి. షికారు చేసి మరి ఎక్కడెక్కడైతే దానికి కావలసినటువంటి మరి దాని సంపదను వెతుక్కోవడానికి, దానికి కావలసిన మేత వెతుక్కోవడానికి షికారు చేస్తాయి. ఇవి అట్లనే వీళ్ళు కూడా అట్నే అయ్యారట. ఈ పదేళ్ల కాలంలో అనేక రకాలుగా ఎన్ని వనరులు ఉన్నాయో అన్ని వనరులు అన్ని రకాలుగా దోపిడీకి ఇవాళ మొత్తం కూడా ఈ కల్వకుంట్ల కుటుంబం అనేది మొత్తం కూడా దోపిడీదారులుగా మారిపోయారు అని అంటారు. ఇంకొక మాట అన్నాడు, ఇది కూడా చెప్పాలంటే నాకు బాధ అవుతుంది. మనం బ్రిటిష్ కాలన కాలం మనం చూడలే, బ్రిటిష్ బ్రిటిష్ పాలన మనం చూడలే, కానీ కథలు కథలుగా మరి బ్రిటిష్ పాలన ఎట్లా ఉండే అనేది, రజాకారు పాలన ఎట్లా ఉండే, నైజాం పాలన ఎట్లా ఉండే, జమీందార్ పాలన ఎట్లా ఉండే, దేశ్ముఖుల పాలన ఎట్లా ఉండే, అదేవిధంగా మరి దొరలు భూస్వాములు పాలన ఎట్లా ఉండే అనేది మనం ఈ పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ఆయంలో మరి తెలంగాణ ప్రజలు మొత్తం కూడా దాన్ని చూసిర్రు, అనుభవించిర్రు. అందుకే వాళ్ళు మరి అక్రమార్కులకు కట్టబెట్టడమే కాకుండా అనేక భూములు బదలాయింపులు జరిగినాయి. ఇక చూడరు మిత్రులారు ఎట్లా అయిపోయిందనంటే అనేకమైనటువంటి వేలాది ఎకరాల భూములు మొత్తము అక్రమార్కుల చేతుల్లోకి బదలాయించిందట మరి గత ప్రభుత్వం. ఇది కూడా చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళు. దీని మీద కొన్ని ఆధారాలు కూడా తీసుకొస్తామని, వాటిని కూడా బట్టబయలు చేస్తామని చెప్పి మరి మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇక అదేవిధంగా ఇక ఈ భూమి విషయంలో నిజంగానే అసైన్డ్ భూములకు ఒక చట్టం ఉంటుంది, భూదాన భూములకు ఒక చట్టం ఉంటుంది. ఇట్లా భూములను అనేక రకాల భూములకు దాని యొక్క చట్టాలు కొంత మార్పు అనేది కొంత ఉంటుంది. మరి భూదాన ఉన్నటువంటి భూములు అనేకమైనటువంటి ఈ భూములను మరి పట్టాలు ఇచ్చినటువంటి ఘనత కూడా మరి గత ప్రభుత్వానిదేనట. ఇక చూడండి మిత్రులారా, అంటే భూదాన విషయాలు, అసైన్డ్ భూములు, ఇవన్నీ కూడా వీటికి కూడా పట్టాలు ఇచ్చిరట. ఇక చూడరు, ఇది గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ భూములకు కూడా పట్టాలు ఇచ్చిరట. అంటే దీని మీద అనేకమైనటువంటి అనుమానాలు, అపోహలు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఎందుకు రావాలి? ఎందుకనంటే ఇవాళ దానికో చట్టం ఉన్నది, దాన్ని చేయాలంటే దానికో చట్టం ఉంది. మరి ఈ చట్టాన్ని చట్టాన్ని ఉల్లంఘించి మరి ఎట్లా దీన్ని పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వగలుగుతారు? వాళ్ళకి ఎట్లా రైతు బంధు పడుతుంది? ఇదంతా ఎట్లా జరిగింది అంటే ఇది అధికారుల తప్పిదమా, లేకుంటే అక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో మరి వాళ్ళ ఒత్తిడి వెళ్ళజేసి జరిగిందా అనంటే మొత్తం మీద వీళ్ళంతా కుమ్మక్కై అనేకమైనటువంటి భూములు ఇవాళ ఆక్రమణకు గురైనాయని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అంటున్నటువంటి మాటలు యుద్ధం చాలా స్పష్టంగా. ఇక వీళ్ళు పని ఏం పెట్టుకున్నారు ఇప్పుడు అని అంటే మొత్తం అవినీతి మీదనే. ఔటర్ రింగ్ రోడ్ కాడి నుంచి మొదలుకుంటే, ఈ అక్రమ కట్టడాల నుంచి మొదలుకుంటే, అక్రమ భూముల నుంచి మొదలుకుంటే, కాళేశ్వరం నుంచి మొదలుకుంటే, ఇవాళ కారు రేస్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇలా అవినీతి చేసిరండి. ఇలా మనం అంటున్నటువంటి మాట కాదు, ఇంకా వీళ్ళ దోస్తులే అంటారు. ఇక వీళ్ళ దోస్తులు కూడా గమ్మత్తైనటువంటి మాట మాట్లాడారు, ఇక వాళ్ళ పేర్లు కూడా చెప్తా. అయితే ముఖ్యంగా ఇందులోని ఈ ధరణి పోర్టల్కు సంబంధించినటువంటి దీనికి మొత్తం కూడా కేటీఆర్ గారి మిత్రుడైనటువంటి మరి శ్రీధర్ రాజు గారికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ భూములు మొత్తం చిట్టా కూడా ఈ ధరణికి పోర్టల్ నడిపించేది ఎవరు అంటే ఈ ఈ శ్రీధర్ రాజు అట. ఈ శ్రీధర్ రాజు ఎవరు ఎవరు ఈ శ్రీధర్ రాజు అని అంటే మళ్ళీ కేటీఆర్ మిత్రుడు. ఓ ఇక్కడ అనేక అనుమానాలకు తావుతీస్తుంది మిత్రులు. ఇక దీన్ని ఆసరా చేసుకొనే మరి ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుర్రు, పొంగులేటి గారు మాట్లాడుతుర్రు, శ్రీధర్ బాబు గారు మాట్లాడుతుర్రు, చాలా మంది మంత్రులు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే మొత్తం కూడా ధరణి అనేది ఒక మోసపూరితమైనటువంటి ప్రజల ఆస్తులను కొల్లగొట్టేటువంటి ఈ ధరణి పోర్టల్ అని చెప్తున్నారు. చాలా స్పష్టంగా చెప్పారు. దాని దానిని దృష్టిలో పెట్టుకునే ఇలా భూభారతి అనే ఒక బిల్లును కూడా నిన్న ఆమోదం అయితే మరి చేయడం అయితే జరిగింది. మిత్రులారా, దీంట్లో ఇంకా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు ఏంటంటే ఇవాళ నిజంగానే మరి ఈ కార్ ఈ ఫార్ములా ఏదైతే ఉందో దీని మీద నువ్వు చెప్తున్నటువంటి యాభై అరవై కోట్ల ముచ్చట ఆయన పక్కకు పెట్టిండు. కానీ ఆయన ఏమంటుండు, ఆరు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్టు గుట్టు రట్టు చేస్తాం అని చెప్పి మన ముఖ్యమంత్రి రవ్వంతన్న మాట్లాడుతాడు. రవ్వంతన్న చాలా గట్టిగా మాట్లాడుతాడు. నిజంగానే నువ్వు దొంగవు కాకపోతే అసెంబ్లీలోకి వెళ్ళి ఎందుకు పారిపోతావు అని కూడా అంటుండు. అంటే నీ దొంగతనాలన్నీ బయట పడుతున్నాయి, ఈ బట్టబయలు అవుతున్నాయి, అసెంబ్లీ సాక్షిగా ఇక మొత్తం అంతా ఆగమాగం అవుతుందని అవతల గడ్డ ఎక్కినామని చెప్పి మన రవంతన్న మాట్లాడుతున్నటువంటి మాట. నువ్వు నిజంగా నిజాయితీ పరుడవైతే ఆయన ఒక మాట మాట్లాడినట గతంలో అన్నట, జైలుకు ఒకవేళ పోవాల్సి వస్తే ఆడికి పోయిన తర్వాత యోగా చేసుకుంటా కూర్చుంటాను నేను అని అన్నాడట. యోగా చేసుకోవడానికి భయం ఎందుకయా నీకు? కేసులు అవుతున్నాయని కొద్దిగా వినికిడి వచ్చిందా లేదో మొత్తము రీపిటిషన్ల మీద రీపిటిషన్లు వేస్తున్నావు, దాని మీద అసెంబ్లీలో పెద్ద కొట్లాట చేస్తున్నావు, అంత ఆగమాగమవుతున్నావు, అసెంబ్లీలోకి వెళ్ళి లేచి ఉరికినావు అవతలకి, గింత భయం నీకెందుకా అని కొంత వ్యంగ్యాస్త్రాలతో కూడా మాట్లాడుతున్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు అధికార పక్షం వాళ్ళు. వాస్తవంగా ఇది కొంత గమనిస్తున్నారు అంతా కూడా. అయితే గత ప్రభుత్వం ఆయములో మరి ప్రజల భూములు కొల్లగొట్టిన మాట వాస్తవము. వాటినన్నింటినీ కూడా వెలికితీసేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ఈ సీట్లను కూడా మరి విచారణకు ఆదేశించడమని చెప్పి మరి నిన్న చాలా వరకు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. పోడియం వద్దకు తీసుకెళ్లడం, ఆయన స్పీకర్ గారి మీద కాగితాలు విసిరేయడము, పుస్తకాలు విసిరేయడం, ఇదంతా జరిగింది చాలా వరకు. అయితే వాస్తవంగా చెప్పాలంటే మరి మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రం ఇవాళ అప్పుల కుప్పగా ఎందుకు మారింది? ఇక దీని మీద కొంచెం మాట్లాడుకోవాలి తప్పదు. వాస్తవంగా రాష్ట్రం వచ్చే నాటికి చాలా మిగులు బడ్జెట్ ఉంది, మనం చాలా చాలా హాయిగా బతికేటువంటి అవకాశం ఉంది, అనేక మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, విద్య, వైద్యం, ఉపాధి అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకున్న మిగులు బడ్జెట్ విషయంలో ఎట్లాంటి కొదవలేనటువంటి పరిస్థితి. మరి అలాంటి రాష్ట్రాన్ని కేవలము ఒక ఐదు ఆరు సంవత్సరాలలోనే, ఐదు ఆరు ఏళ్లలోనే మొత్తం కూడా అప్పులమయం చేసి, మరి అప్పులమయం ఎందుకు అయిపోయిందని అంటే వీళ్ళ మెప్పుల కోసం అయిందని చెప్తున్నారు. ఆర్థిక నిపుణులు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. ఆర్థిక నిపుణులు కూడా ఏమంటారు అంటే వీళ్ళు కేవలం వీళ్ళ మెప్పుల కోసం రాష్ట్రాన్ని మొత్తం అప్పులు చేసిర్రు అని. ఈ ఆర్థిక అవకతవకలపై చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు వీళ్ళు కూడా, చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. నేను మొన్న కూడా చెప్పిన ఈ విషయం, ఈ కాళేశ్వరం విషయంలో రోజుకొక కథనాలు మనకు వినిపిస్తుంటే విస్తుపోయేటువంటి నిజాలు బయట పడుతున్నాయి. కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఉట్టిగానే బూడిదలో పోసినట్టు అయిపోయింది. లక్ష కోట్ల రూపాయలు ఇలా నీళ్ళలో పోసినట్టు అయిపోయింది. ఏమి ఇట్లా పనికి రాకుండా అయింది కాళేశ్వరం. ఆ కాళేశ్వరం కట్టకుండా ఉన్నా కానీ ఇవాళ బాగుండేదని అనేక మంది మరి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నటువంటి మాట వాస్తవం. ఇది వాస్తవం కూడా. ఇట్లా మరి ఔటర్ రింగ్ రోడ్ పరిస్థితి అయినా సరే, ఇవాళ కారు రేసింగ్ అంటే ఇట్లా మొత్తం కూడా కల్వకుంట్ల వాళ్ళను మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గట్టిగా అరుచుకునే పరిస్థితిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా కల్వకుంట్ల వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాట్లాడుతుంది ప్రతిసారి కూడా. ఏమన్నంటే మీ కోరిక మేరకే మీరు సిట్ వేయమన్నారు కదా, మీకు అనుమానం ఉంటే వేసుకోరు అన్నారు కాబట్టి మేము ఆదేశించినాం, అది విచారణ చేపడుతున్నారు అని అంటారు. అంటే మొత్తం మీదనైతే వీళ్ళను ఖచ్చితంగా జైలుకు పంపేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు మిత్రులారు ఇప్పటి నుంచి. ఎందుకంటే ఇప్పటి నుంచి కొంచెం గోతులు తవ్వడం స్టార్ట్ చేస్తే అందులో పాతి పెట్టాలనుకుంటున్నారు వీళ్ళు. ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు గోతులు తవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. గోతులు తవ్వాలంటే ఏదో ఈకలనో తోకలనో పట్టుకొని ఎమ్మడి పడాలి కదా, అది ఏడుంది దాని జాడ అంతా దోలాడాలి కదా. ఈ జాడ వెతికే పనిలో ఉన్నారు ఇక మనల్ని అంట మన రవంత్ అన్న టీం మొత్తం కూడా. కాబట్టి ఇక సిట్ల పేరు మీద మొత్తం విచారణ చేపడుతుంది. ఇక ఈ విషయంలో మాత్రం నిన్న చాలా పెద్ద ఎత్తున మరి గందరగోళం అయితే జరిగింది. ఇక అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు? అవినీతి అంటేనే ఇక మరి కేటీఆర్, కేసీఆర్ మొత్తం మీద కల్వకుంట్ల వారు. మన రవంత్ అన్న అంటున్నటువంటి మాట ఇప్పుడు మనం అంటున్నటువంటి మాట కాదు ఇది, ఇప్పటి అంటున్నటువంటి మాట కాదు ఇది, ఈయన ఎప్పటి నుంచో అంటుండు. ఈ పదేళ్ల కాలం నుంచి మొత్తుకుంటున్నటువంటి మొత్తం కూడా కల్వకుంట్ల వారు అని అంటేనే మొత్తం కూడా మరి అవినీతి, దాసుకునుడు దోసుకునుడు. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక మీకు మాట చెప్పాలి, గత ప్రభుత్వంతో అంటకాగినటువంటి మరి ఎంఐఎం పార్టీ, వాస్తవంగా వీళ్ళు ఏందో గమ్మత్ గమ్మత్ ఉంటారు ఈ ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా. ఈ ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా ఏమంటారు అంటే వీళ్ళు మొత్తం కూడా బీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాలనలో కేవలం ఒక కుటుంబం కోసం రాష్ట్రాన్ని మొత్తం దోసుక తిన్నారు ఈ పదేళ్ల పాటు, ధరణి తెచ్చింది కూడా దోసుక తింటందుకే అని ఎవరంటారు? మరి ఎంఐఎం నేత అయినటువంటి అక్ అక్బరుద్దీన్ ఓవైసీ అంటున్నటువంటి మాట. ఆయన నిన్న మాట్లాడాడు, బ్రహ్మాండంగా మాట్లాడిండు ఆయన. మరి ఈ దొంగలతో మీరెందుకు కలిసి ఉన్నారు అని అంటే మరి దానికి సమాధానం లేదు. ఈ అక్బరుద్దీన్ ఓవైసీ అంటే ఆయన పదేళ్లతో వాళ్ళతో సోపత్ చేసిర్రు, వీళ్ళంతా వాళ్ళతో సోపత్ చేసిర్రు, వాళ్ళతో అలాయి బొలాయి తీసుకుర్రు. ఈయన ఇంటికి ఆయన పోయిండు, ఆయన ఇంటికి ఈయన వచ్చిండు, పండగలకు పబ్బాలకు కలిసిమెలిసి తిరిగిర్రు, నెత్తిల టోపీలు మార్చుకుర్రు. మరి ఈ దొంగలతో నువ్వెట్లా కలిసి తిరిగినవురా బాబు? నువ్వెట్లా తిరిగినావు ఈ దొంగలే? మరి ఎలా దొంగలే అని అంటున్నావు, బ్రహ్మాండంగా చెప్తున్నావు మంచిగానే. ఈ పదేళ్ల కాలంలో ఈ కుటుంబం మొత్తం కూడా ఇవాళ తరతరాలకు సరిపడినటువంటి ఇవాళ అక్రమార్జన సంపాదన మొత్తం దోసుకుర్రు అని మాట్లాడుతుంటే అగ్ర అక్బరుద్దీన్ ఓవైసీ. మరి పదేళ్ల కాలంలో నువ్వు కూడా వాళ్ళెమ్మటే ఉన్నావు కదా, నువ్వు నీ అన్న నీ నీ పరివారం మొత్తం కూడా, నీ పార్టీ మొత్తం కూడా మరి వాళ్ళెమ్మడే ఉన్నావు కదా నువ్వు. అంటే నీ పాలు కూడా ఉందా ఇంట్లో? నీ పాలు కూడా ఉన్నట్టే కదా. మరి నువ్వు ఎందుకు అప్పుడు సపోర్ట్ చేయలే? పదేళ్ల కాలంలో నుంచి నీకు కనబడలేదు అయినా అవినీతి? ఇక చూడుర్రి మిత్రులారా, రాజకీయంగా నిజంగా ఎంత గమ్మత్తైనటువంటి విషయాలు ఉంటాయంటే, పదేళ్ల నుంచి అట ఈ కుటుంబం అంతా దోసుకొని తింటుంటానట ఈయన చూసిండట. మరి ఎందుకు సపోర్ట్ కాకుంటున్నావు? మరి ఆయన ఎంబడి తిరిగినావు? ఆయన ఎందుకు దొంగ అని చెప్పలేదు? ఎందుకు దోసుకుంటున్నావు అని నిలదీయలేదు? అంటే ఎంఐఎం పార్టీ అనేది ఒక అవకాశవాదమైనటువంటి రాజకీయ పార్టీగా మారిపోయింది. రేపు బీజేపీలతో కూడా కలిసే అవకాశం ఉంటుంది. వీళ్ళు రేపు నిజంగానే వాళ్ళకి అధికారంలోకి వస్తే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలి, వాళ్ళ సంపద కాపాడుకోవాలి, వాళ్ళ ఓటు బ్యాంకును కాపాడుకోవాలి. అంతకుమించి వేరే ఏం లేదు. నేను ఎందుకంటున్నా అంటే నిజంగా నిజాయితీ పరులు అయితే ఆయన పదేళ్ల కింద జరుగుతున్నటువంటి అవినీతిని ఆ రోజే ఎందుకు ప్రశ్నించలేదు? ఇవాళ ఇప్పుడు మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని? ఆ రోజు పదేళ్ళు వాళ్ళతో కలిసి పనిచేసారు, ఇవాళ వీళ్ళు అధికారం రాలోకి రాగానే మళ్ళీ వీళ్ళేమడి తిరుగుతురు, మళ్ళీ వీళ్ళతోని మద్దతు కూడా కట్టుకున్నారు. ఇప్పుడు మీరు మళ్ళా వాళ్ళని దొంగలని అంటున్నారు. ఎట్లా అబ్గ అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఎట్లా అవుతుంది? ఇవాళ కొంచెం మీరు ఆలోచన చేయాలి. ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా. అంటే మీకు నోరు ఎట్లా తిరిగితే, మీ అవకాశం ఎట్లా ఉంటే ఎవరిని లంగాలనుకుంటే అంటారు, ఎవరిని దొంగ అనాలనుకుంటే వాళ్ళని అంటారు అన్నట్టు. ఇగో ఇది మీ రాజకీయం. ఎందుకనంటే పదేళ్ల నుంచి ఒక దొంగ సోపతున్నోడు, వాళ్ళతో పొత్తు కలుపుకున్నోడు, అందులో నీ భాగం కూడా ఉందనే చెప్పాలి. నిజంగా నిజాయితీ పరులు ఉంటే, ఈ రవంతన్నకు దమ్ముంటే, నీ దమ్ముంటే వాళ్ళ మీద కూడా వాళ్ళ మీద కూడా ఈ కేసు పదేళ్ల నుంచి నువ్వే పదేళ్ల నుంచి ఎట్లున్నావు అని అంటాడా ఆయన? అనగలుగుతాడా? ఈ రవంత్ అని అనగలుగుతాడా? పదేళ్ల నుంచి నువ్వు కూడా ఉన్నావు కదా భయ్, వాళ్ళేమంటే వాళ్ళేమంటే వాళ్ళు దోసుకుర్రు అంటున్నావు కదా, బహుశా నువ్వు పదేళ్ల నుంచి ఉన్నావు కాబట్టి మరి నీ వాటా ఎంత ఉందో అనే దాని మీద ఈయన రేపు కేసు వేయగలుగుతాడా? ఈయన దీని మీద సిట్ వేయగలుగుతాడా? ఇగో ఇది రాజకీయం మిత్రులారా. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు రాజకీయంలో ఉన్నంతసేపు ఇవాళ పేదల బతుకులు మారాయి, పేదల రాతలు మారాయి. కాబట్టి మొత్తం అవినీతి, మొత్తం మీద ఈ అవినీతిని అంతమొందించేటువంటి మరి ఈ విధంగా ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తమై ఇట్లాంటి నాయకుల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇలాంటి అనేక విషయాలను ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి ఏకైక channel Ushodayam Telugu news channel. మిత్రులారా, మరి ఈ యొక్క ఛానల్ను ఆశీర్వదించండి.
ఆదరించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.